ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, గత కార్యక్రమంలో శ్రమలను గురించి కొంతవరకు మనం ధ్యానించుకున్నాం. ఈరోజు మిగతా కొన్ని విషయాలు మనం చూడబోతున్నాం. తలలు వంచినట్లయితే ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ తండ్రి, మరి అపోస్తులుడైన పేతురు నీ నిమిత్తమై మాకెదురయ్యే శ్రమలను గురించి ఆదరణతో కూడిన మాటలు మా ముందు పెట్టాడు. ఈ మాటల చేత ఒకరికొకరు ప్రోత్సాహకరంగాను, ఒకరికొకరు నాయన నీకు మహిమకరంగా ఉండగలగటానికి కావలసిన కృప మీరు దయచేయమని బతిమాలుకుంటున్నాం. కృపగల దేవ, నీకే స్తోత్రం నాయన. నీ మాటల చేత మమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచి, ప్రతి పరిస్థితుల్లో నీకు దగ్గరగా ఉండటానికి సహాయం చేయమని జీవం గల యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, గత కార్యక్రమంలో పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12, 13 వచనాలను మనం ధ్యానించుకున్నాం. ఆ యొక్క విషయాలలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూసాం. మొదటిది ఏమిటనంటే, మీకు శ్రమ సంభవించినప్పుడు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి అని అన్నాడు. రెండవదిగా మనము గమనించినట్లయితే ఈ శ్రమలలో మరి ఆనందించే అనుభవం కలిగి ఉండాలి అంటున్నాడు. మహానందం, ఆనందం కంటే ఎక్కువ ఆనందం అంటే ప్రభు కొరకు శ్రమ పడడం అనేది అది తక్కువ చేసుకోకూడదు. మనం వాళ్ళు అవమానిస్తున్నప్పుడు, దుర్భాషలు ఆడుతున్నప్పుడు ఏదో మనకు జరిగిపోయింది ఏం లేదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మహానందంగా ఎంచి క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించుడి అని మనం గత కార్యక్రమంలో వింటూ వచ్చాం. ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే 14 నుంచి 16 వచనాలను మనం చూసినట్టయితే శ్రమలు అనేటివి దేవునికి మహిమకరంగా ఉండటానికి వచ్చేది అని జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14 వచనాన్ని మనం చూసినట్లయితే, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లేకుంటే అవమానింపబడ్డా, నిందపాలైనా, ఏది జరిగినప్పటికీ ప్రభువారు మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ప్రియమైన దేవుని బిడ్డ, ఏమండి కష్టాలు పడితే ఏంటి ధన్యత, ఏంటి ఈ బాధలు, ఈ అవమానాలు ఏమిటండి, మాకెందుకు సంభవిస్తున్నాయండి అని మనము తలస్తూ ఉంటాం. సాధారణంగా జరిగేది అదే. ఎందుకు ఈ కష్టాలు? నేను ప్రభువుని నమ్ముకున్నాను, మంచిగా అయ్యాను, ఇప్పుడు నాకెందుకు ఈ పరిస్థితులు అని మనకు ఆలోచన వస్తూనే ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మనము కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు సహాయమును వేడుకోవడానికి దేవుని దగ్గరికి మనం పరిగెత్తాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అన్నీ బాగుంటే దేవుడు గుర్తుకు రాడండి. చాలామంది అంటుంటారు, ఏమండి నా కష్టార్జితాన్ని బట్టి నేను పని చేయకపోతే ఆ కష్టార్జితాన్ని నేను అనుభవించగలనా? కష్టపడితేనే కదా వచ్చేది, పని చేస్తేనే కదా నాకు భోజనం వచ్చేది, యేసు ప్రభుని నమ్ముకుంటే నాకేమొస్తుంది అని కొంతమంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అందుకే చాలామంది ఏం చేస్తుంటారంటే అవమానిస్తూ ఉంటారు. సేవకులంగా మమ్మల్ని అప్పుడప్పుడు అవమానించే విధానం ఎలా ఉంటుందో తెలుసా? మీరు బతకలేక ఈ పని చేస్తున్నారంటున్నారు, మీరు కష్టపడలేక ఈ పని చేస్తున్నారంటున్నారు. ఈరోజు ఒక గొప్ప దైవ సేవకుని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు 74 సంవత్సరాలు పూర్తయి 75లోనికి త్వరలో అడుగుపెట్టబోతున్నాడు ఆయన. ఆ దైవ సేవకుడు ఈరోజు కూడా ఆయన చేసేటువంటి ప్రయాణాల్లో కానివ్వండి, పరిచర్య పరంగా ఆయన వెళ్తున్నటువంటి స్థలాలే కానివ్వండి, ఎంతో తిరిగి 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 ఒక వారం రోజులు 10 రోజులు అలా వెళ్ళి మరలా వచ్చిన తర్వాత మరలా 2 రోజులు ఉండి మరలా వెళ్ళడం, ఈ వయసులో ఇంత ప్రయాణం చేయడం ఎలా సాధ్యమవుతుంది అని ఆ దైవజనుడున్న అపార్ట్మెంట్లో వారు మాట్లాడుకుంటారంట. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు శక్తినిస్తున్నాడు. పని చేయకుండా లేము. పని చేయటానికి దేవుడు అనుమతిచ్చాడు. ఆ పని చేయటానికి శక్తి కూడా దేవుడే ఇస్తున్నాడు.
ఇది దేవుని యొక్క మహాకృప. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే ఇంత కష్టపడుతుంటే నింద ఏంటంటే మీకు పని రాదు, మీరు పని చేయడానికి చేతగాక ఇవన్నీ దేవుడు అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు లేకుండా మనము లేము. ఒకసారి రైల్లో ఇద్దరు వ్యక్తులు ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఆ మాటల తర్వాత ఒక ఆయన బైబిల్ చదువుతూ ఉన్నాడు. బైబిల్ చదువుతుంటే, ఏమండి మారుతున్న నవీన సమాజంలో బైబిల్ చదువుతున్నారు, బైబిల్ యందు మీకు విశ్వాసం ఉన్నట్టు చూస్తుంటే ఏమండి ఇలా చేయడం ఎంతవరకు మంచిదండి? నవీన సమాజంలో ఉన్నాం, టెక్నాలజీ డెవలప్ అయినటువంటి సమాజంలో ఉన్నాం, ఈ బైబిల్ ఈ విశ్వాసం ఏంటండి అని అంటే ఆయన ఏం మాట్లాడలేదంట. ఆయన నేను ప్రభు బిడ్డను అన్నట్లుగానే ఆయన చూపెట్టాడు. మాట్లాడే వ్యక్తి కూడా సైంటిస్టే, ఈయన కూడా సైంటిస్టే. అయితే దిగేటప్పుడు ఆయన విజిటింగ్ కార్డు అడిగితే విజిటింగ్ కార్డు ఇచ్చాడంట. మీరు కూడా ఎప్పుడన్నా మా ప్రాంతం వస్తే వీలైనప్పుడు రండి సార్ అని చెప్పాడంట. కార్డు తీసుకున్నాడు, ఆయన దిగిపోయాడు. దిగిపోయిన తర్వాత చూస్తే ఆ కార్డులో ఉన్నటువంటి వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ఆయన గొప్ప శాస్త్రవేత్త. అలాంటి శాస్త్రవేత్తతో ఇంతసేపు నేను మాట్లాడింది అని ఆలోచన చేసి సమయం దొరకడం కాదు, సమయం వీలు చేసుకొని ఆయనను కలవటానికి ఆయన యొక్క ల్యాబ్కి వెళ్ళిపోయాడట. అనుమతి ఇచ్చారు, వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన పరిశోధిస్తున్నటువంటి ఆ పరిశోధనశాలను చూసి, సార్ ఇది చాలా అద్భుతంగా ఉంది సార్, ఇది ఎలా సార్, ఇది ఎలా జరిగింది సార్, ఇవన్నీ ఎలా చేశారు సార్ అని అంటే ఆయన అన్నాడంట, దానంతట అవే వచ్చాయండి అని చెప్పాడంట. అదేంటి సార్ భలేవారే, అది ఎలాగ అవుతుందండి, ఎవరో ఒకరు చేస్తేనే కదండి అని చెప్పాడంట. దేవుని గురించి నా విషయాలు నీకు అర్థం కావాలని ఈ మాట చెప్తున్నాను. దేవుడు ఉన్నాడయ్యా, ఇవన్నీ చేసింది ఒకరు చేశారని నమ్ముతున్నావు కదా, నిన్ను నన్ను చేసింది కూడా ఒక ఆయన ఉన్నాడయ్యా, ఆయనే దేవుడు. We have to trust. మనం నమ్మిక ఉంచాలా. అందుకే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనాన్ని చూసినట్లయితే అద్భుతమైన మాట అక్కడ ఉంటుంది. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై యున్నవి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం గమనించాల్సింది ఏంటంటే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు విశ్వాసం.
అందుకే మన జీవితంలో శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు ఇవి ఏవి సంభవించినప్పటికీ ఆయన అంటున్న మాట ఏంటంటే, నిందపాలైన ఎడల మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలిచిచున్నాడు. The spirit of God, దేవుని యొక్క ఆత్మ మన మీద ఉంది. ఆయన మనలో ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడో యేసు ప్రభు వారు, ఆ తర్వాత ఆదరణకర్తను పంపిన తర్వాత ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు మనలోనే ఉన్నాడు. అందుకే రోమపత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట అంటాడు, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ విషయాన్ని మనం గమనించాలి. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు అని ఖచ్చితంగా దేవుడు మాట్లాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో దేవుని యొక్క ఆత్మ ఉంది కాబట్టే, దేవుడు మనలో నివసిస్తున్నాడు కాబట్టే మనం గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తే, దేవునికి మహిమ అనేటువంటి సత్యాన్ని గ్రహించాల. ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ బాధలు ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఒక ధన్యత, దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదం అని తలంచాలి. తర్వాత 15వ వచనంలో అంటున్నాడు, మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింప తగదు అంటున్నాడు. ఏదో ఒక తప్పు చేసి బాధ అనుభవించొద్దు అంటున్నాడు. ఆయన అన్న మాటలో మనం చూస్తే నరహంతకుడుగా, ఈరోజు నరహంతకుడు అనేటువంటి మాట ఏదో చంపితేనే కాదు, ఈరోజు నీ తోటి సహోదరుణ్ణి లేదంటే సహోదరుని నువ్వు ద్వేషిస్తే చాలు నరహంతకుడని మొదటి యోహాను 3వ అధ్యాయంలో చెప్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం గమనించాల్సింది ఏమిటనంటే, ఇటువంటి లక్షణాలు మనలో ఉండటానికి వీలు లేదు. దొంగగా కానీ, లేదంటే దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవువాడుగా కానీ బాధ అనుభవింప తగదు అంటున్నాడు. అందుకే 16వ వచనంలో అంటున్నాడు, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను అంటున్నాడు.
అవును ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, నన్ను అందరూ వెలివేశారు. యేసు ప్రభు నమ్ముకున్నాను, నాకు అందరూ దూరమయ్యారు, స్నేహితులు దూరమయ్యారు, బంధువులు దూరమయ్యారు, కొంతమంది గృహాలలో భర్తనో లేకుంటే భార్యనో దూరమయ్యే పరిస్థితి. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఎవరు దూరమైనా దేవుడు మాత్రము దగ్గరగా ఉండి నిన్ను ఆదరిస్తూ, నిన్ను ధైర్యపరుస్తూ, నిన్ను బలపరుస్తూ ఉంటున్నాడు అనేటువంటి సత్యాన్ని మర్చిపోకూడదు. కాబట్టి పేతురు రాస్తూ ఆయన ఈ యొక్క మాటలన్నీ చెప్పడంలో గల ముఖ్య ఉద్దేశం ఏమిటనేది మనం ఆలోచన చేసినట్లయితే, మనల్ని దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడు అనంటే, ఈ శ్రమల ద్వారా దేవునికి మహిమ తెచ్చే విధంగా మనల్ని నిలబెట్టుకుంటున్నాడు. ఒక్కసారి ప్రభు నమ్ముకున్న తర్వాత, నిజమైన మారు మనసు, పాప క్షమాపణ పొందుకున్న తర్వాత, ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకంలో తిరిగి వెనుకకు ఎవ్వరు కూడా పోరు, ఎవరు కూడా పోరు. అందుకే యూదులలో ఒక గొప్ప విషయం ఏంటంటే, పుట్టిన బిడ్డ తల్లి ఒడిలో 6 సంవత్సరాల వరకు పాలు తాగుతూ ఉంటాడట. ఆ ఒడిలో పెట్టుకొని ఆ తల్లి ధర్మశాస్త్రాన్ని అంతటిని కూడా నేర్పిస్తుందంట. ఆ కారణం చేత ఆ బిడ్డ చిన్నతనం నుంచే దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. వారి జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా దేవుని యందు వారు విశ్వాసాన్ని కోల్పోరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నో, వారి విశ్వాసంలో నుంచి తొలగిపోరు వారు. అందుకే మనం గమనించినట్లయితే బబులోను చెరలోనికి దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మరి బబులోను చెరలోకి వెళ్ళినప్పుడు, బబులోను చెరలో ఉన్నప్పుడు వారి యొక్క పదంతల జ్ఞానం కలిగినటువంటి వారని మనం చూసాం. వారు అన్ని పరిస్థితులను ఎదుర్కొన్నట్లుగా చూస్తున్నాం. అగ్నిగుండంలో వేస్తే ఆ అగ్నిగుండాన్ని హెచ్చించి ఇంకా మండేటట్లుగా చేసి షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అందులో వేసినప్పుడు ప్రభువే వారి మధ్యలోకి వచ్చేసాడు. దానియేలును తీసుకెళ్లి సింహబోన్లో వేస్తే ఆయన ప్రభువే అక్కడికి వచ్చేసాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక పరాయి దేశంలో ఆ రాజ్యాన్ని శాసించగలిగే, ఆ రాజ్యాన్ని పరిపాలించగలిగే అఫీషియల్స్గా మరి బబులోనుకు కొనిపోబడినటువంటి యూదుల యవనస్తులు ఆ విధంగా తయారయ్యారు. కారణం ఏంటో తెలుసా? దేవుడు వారితో ఉన్నాడు. శ్రమలను బట్టి భయపడలే వాళ్ళు. వారు ఎదుర్కొన్నటువంటి అవమానాలను బట్టి దిగులు చెందలేదు వారు. వారు చేసిన పని ఒక్కటేంటంటే, మేము నమ్ముకున్న దేవుడు సజీవుడు, విడుదల కలుగజేసేవాడు ఆయనే. ఈరోజు మనం కూడా ఏ పరిస్థితుల్లోనైనా మన విశ్వాసం నుండి తొలగిపోకుండా విశ్వాసాన్ని మనం కొనసాగించే వారంగా ఉంటే కనుక, ప్రియమైన దేవుని బిడ్డ, మనల్ని దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకెళ్తాడు. ఒక అన్య దేశంలో అధికారులుగా, టాప్ అఫీషియల్స్గా ఉండాలి అంటే మామూలు విషయం కాదు. అక్కడ రాజులకున్న విషయం ఏంటంటే, వారు రాజ్యాలు మారినప్పటికీ వీళ్ళ స్థానం మాత్రము మారలే. అదే దేవునిలో ఉన్న గొప్పతనం. ఈరోజు నిన్నెవరైనా నిందిస్తుండ్రా? ఎవరైనా హింసిస్తుండ్రా? ఎవరైనా నిన్ను అవమానపరిచి పలు విధాలుగా నిన్ను డిమోట్ చేయాలని ప్రయత్నం చేస్తుండ్రా? నువ్వేం భయపడాల్సిన పనిలే. తగిన సమయమందు దేవుడు హెచ్చించేవాడుగా ఉంటాడు. ఓర్చుకునే కృప దేవుడు మనకి ఇవ్వాలి. కాబట్టి ఈరోజు ఏది జరిగినా, మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవునికి మహిమ అని మనం చెప్పేవారంగా ఉండాలి. అలాంటి గొప్ప కృప ప్రభుబిడ్డలమైన మనకు దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, నాయన, శ్రమలలో ఉండేటువంటి ఆ గొప్పతనాన్ని కూడా మాకు జ్ఞాపకం చేస్తూ, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అన్నట్లుగా నాయన సహించి భరించి నీ కొరకు నాయన మేము సజీవ సాక్షులంగా ఉండాలని కోరుతూ ఉన్నా. బాధ, కష్టం, దుఃఖం ఏదున్నప్పటికీ పరిష్కారం నీవే గనక, ఏదో నిన్ను నమ్ముకున్నందుకు ఈ శ్రమలు వచ్చాయని, మంచి మార్గంలో ఉన్నందుకు ఈ శ్రమలు వచ్చాయని కాదు ప్రభా, నీ నామానికి మహిమకరంగా ఉండటానికి అనుమతింపబడింది అని నమ్మి స్తుతించగలిగితే మా జీవితంలో అద్భుతాలు చేయగలవు. అలాంటి కృపను మీరు దయచేసినందుకు వందనాలు చెల్లిస్తూ, నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.